అందరికీ నమస్కారం. కొద్ది అంటే ఒక నెల రోజుల క్రితం నట్టి అన్న ఆఫీసులోనే ఇక్కడే కూర్చొని నేను అన్న పెట్టడం జరిగింది. నేను అనుకున్న ఉద్దేశాలు కూడా జనాలకు త్వరగా వెళ్ళిపోయినాయి ఆ రోజు కూడా. అది ప్రతి వీడియో కూడా ఒక సంచలనం సృష్టించింది మాట్లాడిన వీడియో. ఆ రోజు నేను చెప్పాను, వేమిరెడ్డి గారు ఆయన సతీమణి ప్రశాంత్ రెడ్డి గారు అత్యధిక భారీ మెజారిటీతో నెల్లూరు గెలుస్తాను. రెండు లక్షల యాభై వేల ఆధిక్యంలో వేమిరెడ్డి గారు ఉన్నారు, యాభై వేల ఆధిక్యంలో ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు. ఓవరాల్గా నూట అరవై ఐదు సీట్లు టీడీపీ నూట డెబ్బై ఐదులో నూట అరవై ఐదు సీట్లు ఆల్మోస్ట్ కైవసం చేసుకుంది. ఆధిక్యంలో కూడా ఉన్నాయి కొన్ని. సో ఈ రెండు మూడు అటు ఇటు అయినా కూడా నూట అరవై ఐదుకి వెళ్ళే కూడా అవకాశం ఉంది. నేను ఆ రోజు కూడా చెప్పాను, నూట నలభై ఐదు నుంచి నూట అరవై సీట్లు టీడీపీ కూటమి కై కైవసం చేసుకుంటే కొన్ని వందల ఇంటర్వ్యూలో నేను చెప్పుంటాను, ఒకసారి మీరు చెక్ చేయండి. మొన్న కూడా ఆరామస్తానని అమ్ముడు పోయిన ఒక మనిషి చెప్పినప్పుడు కూడా నాకు తెలిసిన బంధువులు నా మనుషులు భయపడుతుంటే నేను వాళ్ళందరికీ ఒకే ఒక ధైర్యం ఇచ్చా, నూట నలభై ఐదు నుంచి నూట అరవై సీట్లు. ఏంటి ఆ ధైర్యం అంటే, నేను నెల్లూరులో ఉన్నప్పుడు వేమిరెడ్డి గారితో తిరిగేటప్పుడు అన్ని రకాల ప్రజలని నేను విశ్లేషించి అడిగినప్పుడు నాకు అనిపించింది, గంజాయి రోడ్డు మీద అమ్మడం, ఆడవాళ్ళ చేత బూతులు తిట్టించడం, డ్రగ్స్ అమ్మడం, ఇసుక దందాలు, చదువు వచ్చిన వాళ్ళకేమో జాబులు లేకపోవడం, జాబు వచ్చిన వాళ్ళేమో ఈ IT పరిశ్రమలు ఇవన్నీ చూసి కూడా Chandrababu నాయుడు గారు ఇష్టపడ్డం, ఇవన్నీ చూసుకున్న తర్వాత నేను ఆ రోజు చెప్పాను నూట నలభై నూట అరవై సీట్లు కన్ఫామ్గా అంతమించే ఉంటే సంతోషంగా ఉంది. ఈరోజు Pawan Kalyan గారి యొక్క పూర్తి మద్దతుతో, ఆయన త్యాగంతో, ఆయన న్యాయంతో ఈరోజు Chandrababu గారు అన్ని సీట్లు సంపాదించడం అనేది చిన్న చితక విషయం కాదు. Pawan Kalyan గారు ఆయన యొక్క పూర్తి మద్దతు, ఆయన ఆలోచనలు ఈరోజు నూట అరవై ఐదు సీట్లు వచ్చేటట్టు చేశాయి. ఇది ఒకటి ఎత్తుకుంటే దాని తర్వాత ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఫామ్ చేయబోతుంది. అన్నయ్య చెప్పినట్టు ఎవరైతే సజ్జల రామకృష్ణారెడ్డి అని ఒక గాడిద కొడుకున్నాడు, అదేవిధంగా వాళ్ళ కొడుకు డెకాయిట్ నా కొడుకు ఒకడు ఉంటాడు. ఎవరు మాట్లాడితే వాళ్ళ కూతుర్ల ఫోటోలు, అక్కల ఫోటోలు, చెల్లెళ్ళ ఫోటోలు మార్పింగ్ చేసి బట్టలు ఊడదీసి కామెంట్లు పెట్టే నా కొడుకు కూడా భార్గవ రెడ్డి ఉన్నాడు. వాడి మీద కూడా ఇమీడియట్లీ చర్య తీసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అది గవర్నమెంట్ పేపర్ మీద కూడా ఆడి పేరుంది. ఈ సజ్జల రామకృష్ణ ఏ రోజు ప్రత్యక్ష రాజకీయాలు పాల్గొన్నాడు కాదు. ఈడు ప్రభుత్వ సలహాదారుడు, ఒకప్పుడు sub editor, chief editor, junior editor, ఈ ఈనాడు పత్రికలు కూడా చేస్తున్నాడు ఈ గాడిద కొడుకు కూడా. వీళ్ళందరూ బలోపేతం వల్ల ఈరోజు భార్గవ రెడ్డి, అవినాష్ రెడ్డి వీళ్ళందరి వల్ల కూడా ఒక బాబాయ్ అనే వ్యక్తి చనిపోయినాడు. ముప్పై ఒకటి పెండింగ్ కేసులు ఉన్నాయి. ఖచ్చితంగా రేపు గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఫస్ట్ చేసేటి ఏంటంటే తిరుమల కోణం. నేను ఫస్ట్ నుంచి చెప్తా ఉండా, తిరుమల వెంకన్నతో పెట్టుకున్న ఎవడైనా సరే నాశనం అయిపోతాను, ఫస్ట్ నుంచి చెప్తానే ఉండాను నేను చాలా గట్టిగా. అదేవిధంగా వెంకటేశ్వర స్వామితో, శ్రీనివాసుడితో, గోవిందుడితో ఎవడైతే పెట్టుకున్నాడో ఇలా నాయన ఆయనే పోయాడు అడవిలో పడి. ఈడెంత ఈయనంత ఈడెంత అంటాను నేను డైరెక్ట్గా. ఈరోజు నూట అరవై ఐదు సీట్లు వచ్చాయంటే కేవలం Pawan Kalyan మద్దతు కావచ్చు, బీజేపీ మద్దతు కావచ్చు, Chandrababu గారి ఆయన ఆయన పడ్డ కష్టం కావచ్చు, వాళ్ళ అబ్బాయి యొక్క తెలివితేటలు కావచ్చు, ప్రజలు చైతన్యం కావచ్చు, ఇవన్నీ పక్కన పెట్టుకుంటే కేవలం వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న విధానంలో రేపు వెంకన్న సన్నిధిలో పైన ఒక కమిటీ దిగితే హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డికి బాబాయ్ హత్య కేసు అవసరం లేదు. రెండో పాయింట్ పాత కేసులు అవసరం లేదు. వెంకటేశ్వర స్వామి హుండీ డబ్బులు వెంకటేశ్వర స్వామి మెల్ల ఉండే హారాల దగ్గర దొరికిపోతాడు ఆ మనిషి. కాబట్టి నెక్స్ట్ ఇంకోటి చెప్తున్నా, Pawan Kalyan గారిని పట్టుకొని నీకు మూడు పెళ్ళిళ్ళని మూడు పెళ్ళిళ్ళే అన్నాడు. ఇప్పుడు నేను మా జగన్మోహన్ రెడ్డికి మంచి డ్రెస్ వేసి, చీర జాకెట్ వేసి, లంగా ఓణి వేసి, నిండు ముత్తైదుగా చేసి మా Pawan Kalyan గారి శోభనం గదిలో పంపిస్తాను. మంచి పన్నంటి బిడ్డని ఆయన ఇస్తే మా ఓడు కనీసం Pawan Kalyan గారి యొక్క తెలివితేటలైన ఆ బిడ్డ రూపాయలను పెంచుకొని గాడిద కొడుకు అది నేర్చుకుంటాడని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. నిజంగా వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, ఆ దేవుడు ఉన్నాడు. ఖచ్చితంగా ఇన్ని సీట్లు వచ్చాయంటే మాత్రం ఆంధ్రప్రదేశ్కి మంచి అభివృద్ధి వస్తుందని అర్థం.
ప్రజల వ్యతిరేకత,
ప్రజల వ్యతిరేకత భయంకరంగా జరిగింది. ఫస్ట్ ఏం చెప్తున్నా, నెల్లూరులో పదికి పది, పదికి పది, పదికి పది ఇంతవరకు భూమి మీద స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కూడా ఇన్ని సీట్లు రాలా, ఎంత అభివృద్ధి ఎప్పుడూ జరగలా. ఖచ్చితంగా వీళ్ళందరి మీద ఎక్కు పెడతారు. ఎవరి దగ్గరైతే ముండల చేత బూతులు తిట్టించారో, ఎవరైతే బోరుగడ్డలు పంచప్రభాకర్ కావచ్చు, ఆ తర్వాత శ్రీరెడ్డి ముండ శ్రీరెడ్డి కావచ్చు, దాని తర్వాత ఈ పోరంబోకు నా కొడుకు, ఈ డెకాయిట్ నా కొడుకు పోసాని కృష్ణమురళి గారు కావచ్చు, ఎవరిని పడితే వాళ్ళని, ఎవరిని పడితే వాళ్ళని, ఎవరిని పడితే వాళ్ళని చిరంజీవి గారు లాంటి పెద్ద మనుషులు తిట్టాడు. ఈరోజు ఏమైపోయాడు వీడు? మైహోం పూజలో నాలుగు ఫ్లాట్లు ఎక్కడికి వచ్చి ఈ గాడిద కొడుకు, వీడి గన్మ్యాన్లు ఎక్కడి నుంచి వచ్చారు వీడికి? తర్వాత ఈ వేణు సామన్ ఇంకో డెకైట్ నా కొడుకు గురించి చెప్పాను. ఈ రోజు ఏదో వీడియో పెట్టాడు నా కొడుకు. నేను మొన్నే చెప్పాను, నా కొడక నువ్వు పిల్లకాయల జీవితాలతో ఆడుకో మాకు. సమంత గారి నాగచైతన్య గారి ఎక్కడ పబ్బులో వినేసా నా కొడుకు జ్యోతిష్య రూపంలో చెప్తే అది జనాలు నమ్మి కొన్ని కోట్ల రూపాయలు పోగొట్టుకొని ఈ మెల నా కొడుకు ఈరోజు చెప్పాడు, నా తప్పు అయిపోయింది, నేను ఇంకా చేయను. ఈ రోజు ఒప్పుకున్నాడు. ఎందుకు ఒప్పుకున్నాడు? నేను ఆ రోజే చెప్పేవాడు డెకైట్ నా కొడుకని. కాబట్టి పూర్తి చైతన్యం వచ్చింది. ఈ మధ్య కాలంలో ఒక చిన్న మాట, పూర్తి మద్దతుతో ఆ దేవుడి దయ వల్ల నా నా కుటుంబం మీద, నా వ్యాపారాల మీద, మా ఆవిడికి ఎన్ని బూతు మాటలు వచ్చేటివో, ఎన్ని ప్రైవేటు నెంబర్లు వచ్చేటివో, ఎన్ని పెడద్రాలకి వచ్చే అర్థాలు వచ్చేటివో మీకు ఎవరికి తెలిసి చెప్పుకోవాలా. సోమరాత్రుల్లో డోర్లు కొట్టేవాళ్ళు, నేను వెళ్తా ఉంటే వెనక కత్తులు పట్టుకొని తిరిగిన సందర్భాలు ఉన్నాయి. తర్వాత నా వ్యాపారంలో నాకు వచ్చిన ఫ్రాంచైజీలు మొత్తం ఆపేయడం జరిగింది. రేపు అడ్వాన్స్ తీసుకుందామని లోపల ఈ రోజు ఆపేసిన సందర్భాలు ఉన్నాయి. నన్ను పట్టుకొని కొంతమంది నా కొడుకులు అన్నారు, ycp నా కొడుకులు, గొట్కా నా కొడుకులు, జూన్ నాలుగు తర్వాత నీ పరిస్థితి ఏంటి అని అడిగారు. నా కొడకల్లారా, ఇప్పుడు మీ పరిస్థితి ఏంది? Kirak RP అన్నీ వదులుకోనే రోడ్డు మీద నిలబడి ఆ రోజు ఇక్కడే ప్రెస్ మీట్ పెట్టాడు. మీలో ఒక్క నా కొడుకైనా ycp నా కొడకలకి ఆర్పీలో మాట్లాడే దమ్ముందా?
గన్మ్యాన్ లేకుండా బయటికి
ఎవరైనా మాట్లాడగలరా? మీకు దమ్ముంటే నా కొడకల్లారా, నాలుగో తారీఖు ఏంటన్నా, నాలుగో తారీఖు మీ ముందే ఉండ నా కొడకల్లారా.
రమణ
నూట అరవై ఐదు సీట్లు, ఇరవై చిల్లర ఎంపీ సీట్లతో Kirak RP ఈరోజు నిలబడ్డాడు. ఒక కమెడియన్, ఒక చేపల పులుసు పెట్టుకున్న ఒక Kirak RP. మీరు ఎంతమందికి దమ్ముందరా నా కొడకల్లారా? మినిమం చదువు కూడా చేత కాదు నా కొడకల్లారా. గొట్కాలు వేసుకునే నా కొడకల్లారా, గోండా నా కొడకల్లారా, పశువులు నా కొడకల్లారా, మృగాలు నా కొడకల్లారా, రండి నా కొడకల్లారా. ఇప్పుడు దిగుతున్నాడు, సరిగ్గా దిగినాడు Pawan Kalyan. తట్టుకోగలరా? పప్పు పప్పు అన్నారు, దిగింది నిజమైన నిప్పు, ఆపుతారా? Chandrababu నాయుడు గారు మీ వాడు ఏసీ బస్సులో నా కొడకల్లారా మేమంతా సిద్ధమని పెడితే Chandrababu నాయుడు గారు డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసులో కాంప్యాన్లో మూడు గంటలు మూడు గంటలు ఎక్కడ రోజుకు మూడు సభలు నడిపిన ఆయన చతురత ఎక్కడ, ఆయన చరిత్ర ఎక్కడా? మొహమీట పెట్టుకొని రాయి తగిలిందా వాడికి? ఇప్పుడు చూపిస్తా కొడకల్లారా, ఋషికొండలో ఉండే రాయి తగులుతుంది, ఏడు కొండల స్వామి కొండ మీద రాయి తగులుతుంది, కొడుకు కిడ్నీలో రాయి తగులుతుంది.
జెండా ఎగరేశారు ఆల్రెడీ. రుషికొండ జెండా ఎగరేశారు, రుషికొండ జెండా ఎగరేశారు ఆల్రెడీ.
ఎక్కడ పోతాడు ఆడు? యాడే పోతాడు? ఈరోజు కొండలు అనేటివి ప్రకృతి వనరులు. అవి విశాఖపట్నానికి సముద్రం ఎంత అవసరమో కొండలు కూడా అంతే అవసరం. వాటిని సగం చేసి అక్కడ నువ్వు ప్యాలెస్ కట్టుకుంటావా, అక్కడ ఇల్లు కట్టుకుంటావా? వెంకటేశ్వర స్వామి కొండ మీద క్రిస్టియానిటీ పెస్తావా? వెంకటేశ్వర స్వామి కొండ మీద ప్రసాదం లేకుండా చేస్తావా? వెంకటేశ్వర స్వామి కొండ మీద అన్నం ఉడకకుండా చేస్తావా? వెంకటేశ్వర స్వామి కొండ మీద నువ్వు పాను పొరాకులు, సిగరెట్లు, మటన్లు, చికెన్లు వండుకొని తింటావా? నువ్వు వండుకొని తినలేదా? నువ్వు లైవ్ టికెట్కి నేను మాట్లాడతా. నీ సడుగుళ్ళు, నీ మొననా కొడుకులందరూ వెంకటేశ్వర స్వామి కొండ మీద ఎన్ని ఆకృత్యాలు చేశారు ఈరోజు.
మూడు వందల టికెట్ వెయ్యి రూపాయలు, బ్రేక్ దర్శనం పదివేలు, బ్రేక్ దర్శనం ఐదు వేలు, బ్రేక్ దర్శనం టికెట్ ఐదు వేలు.
వెయ్యి రూపాయల టికెట్లు సామాన్య మానవుడు గోయిందా గోయిందంటే పోతున్నారు. ఈరోజు పైకి వెళ్తే సామాన్య మానవులకి నీళ్లు లేవు. ఒకప్పుడు చక్కటి మజ్జిగ, కాఫీ, చిన్న పిల్లకాయలకి వెంకటేశ్వర సన్నిధిలో కదా వెంకటేశ్వర ఒళ్ళో కూర్చున్నట్టు సాంబార్ రైసు, కార్డ్ రైసు, ఎట్ట టీటీడీ ఈక్వల్ టు టీడీపీ Chandrababu నాయుడు గారి హయాంలో. ఈరోజు ఏమైంది? ఈ గాడిద కొడుక్కి వెంకటేశ్వర స్వామి అంటే నీకెందుకంత చిలక చులకన? ఈరోజు ఏమైంది నీ బతుకు? నీకు అపోజిషన్ లేకుండా చేసింది ఈ పొజిషన్. పోయి అడుక్కు తిను నువ్వు, ఆ సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ భార్గవ రెడ్డి, నీ ఐప్యాక్ టీము కొడక
పాపం ఐప్యాక్ టీం కరెక్ట్గానే చెప్పారు పదహారే వస్తాయని.
గొట్కా నా కొడకల్లారా.
ఐప్యాక్ టీం పదహారు సీట్లు వస్తాయని చెప్పారు, పదహారు కూడా రాలే.
ఈ కొడాలని ఎట్టపోయినాడు ముసలోడు, బొచ్చుగాడన్నాడు. ఎరా బొచ్చుగా నా కొడక రారా, నువ్వు ఎక్కడ నువ్వు రా, నువ్వు ముందు మాట్లాడుతావు నా కొడక. తల దించుకొని ఈడు ఆ వలవనేసి గన్నవరవాడు తల దించుకొని పోతావు. ఏ సిగ్గు లేదా నా కొడకలారా? ఎలా మీకు ఎలా ఓట్లేస్తారనుకున్నారా మీకు జనాలు? మీరు గంజాయి తీసుకుని అంత ఒక సీఎం క్యాండిడేట్ని ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ తిడతాడా? ఒకవేళ మాట్లాడాలంటే క్యాండిడేట్ క్యాండిడేట్లు మాట్లాడుకోవాలా? ఈరోజు నిన్ను నేను నిలదీసే స్థాయికి ఎందుకు దిగజారిపోయినావు నువ్వు? గుట్కా నా కొడకలారా మీరు. ఏడా పేరు నాని ఏడు, ఏడా పేరు కిట్టుగాడు ఏడాడు? మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి ఏటుగాడు ఏడే?
విజయసాయి రెడ్డి
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద ఎక్కడ పోయాడు?
వెళ్ళిపోయాడు, సిక్స్ ఓ క్లాక్ ఫ్లైట్కి వెళ్ళిపోయాడు.
ఏమో ఎయిర్పోర్ట్ వేస్తావు నువ్వు?
చెప్పారుగా డిపాజిట్లు రావని చెప్పిన కొంచెం అటు ఇటుగా పోతా ఉన్నట్టుంది. ఊదు పొగలు ఒకటి వేసుకొని నా అంత సాధ్వి లేదు, నేను ఒక తాళపాక అన్నమయ్య. వెంకటేశ్వర స్వామి దగ్గర పోతుంది రోజమ్మయ్య, రోజా మా అత్తే.
ఎవరు ఎవరు ఓ మీ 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 అత్త.
అది కాదు కాదు, ఇప్పుడు ఆమె ఒక హిందూ అండి, నేను ఎవరు తక్కువ అంచనేసి చెప్పట్లే. నేను మా ఆవిడ నాకు పరిచయం అయిన తర్వాత నాకు వినండి, నాకు మా ఆవిడ పరిచయం తర్వాత ఫస్ట్ నేను తీసుకెళ్ళింది నెల్లూరు దర్గాకి, కశ్మూర్ దర్గాకి.
ఆమె అంటే అభిమానమే, కానీ ఏంటంటే ఆ మాట్లాడిన మాటలు సరిగ్గా లేవు.
అంటే నాకు హిందూ ఆయన ఎంతకు ఇష్టం. నేను రెండు సినిమాలకి కో డైరెక్టర్గా క్రిస్టియన్ మూవీ చేశాను, సేవియర్ అని. ఇప్పుడు కూడా ఆర్పి నాయుడు అని ఉంటుంది చూడండి. అంటే నేనేదో కమ్మని చెప్పడం కాదు, దాంట్లో ఆ పేరు ఉంటుందని చెప్తున్నా. ఆ మనిషి పైకి ముప్పై ముప్పై బండ్లు, నలభై బండ్లు, ఇవి ఇవి గన్మ్యాన్లు, ఇవి హోదా, ఇవి టింగు టింగు టింగు, నన్ను చూడు నా అందం చూడు. ఏమైందమ్మా ఈరోజు? ఏం చూడాలి నీకు? ఎగిరిగిరి పడ్డావు, వేల కోట్లు దంచావు నువ్వు. ఈరోజు నగిరిలో అట్ర ఫ్లాప్ అయ్యావు నువ్వు. ఏం కర్మ నీకు? వెంకటేశ్వర స్వామి దగ్గర జరిగే అవినీతిని ఒక్కరోజు ప్రశ్నించకపోయాను. జగనన్నా జగనన్నా అందరూ నిన్ను మెచ్చుకుంటున్నారన్న అన్న అన్న గొడ్డలే ఏం కాదు. పది మేము ముష్టి వేసాం అనుకోండి గాడిద కొడకలారా, మీకు పది ముష్టి వేసాం, ఆ పదితో బతకండి. ఈరోజు అపోజిషన్ లేదు. ఒకటి మాత్రం చెప్తున్నా, అదే
ప్రధాన ప్రతిపక్షం Pawan Kalyan గారు. ఏ Pawan Kalyan గారు అన్నారు, ప్రధాన ప్రతిపక్షం Pawan Kalyan గారికి వచ్చింది.
అంతే. నేను ఒకటే ఒక మాట మాట్లాడుతూ ఉండా, ఫైనల్గా Chandrababu నాయుడు గారి హయాంలో Pawan Kalyan గారి పూర్తి మద్దతుతో ఈరోజు ఈ గాడిద కొడుకు జగన్కి ఒకే ఒక మాట చెప్తా ఉండా. నేనేమి శ్రీరెడ్డిలా బరిదెగ్గించి చేతులు ఇట్ట పెట్టో ఇట్ట పెట్టో నేను మాట్లాడట్లే, మా అమ్మ సాక్షిగా. మీరు మొదలు పెట్టారు, నేను కొనసాగిస్తున్నాను అంతే. ఈరోజు మాట్లాడుతూ ఉండా, Pawan Kalyan గారు why not one seventy five అన్నాడు. ఒరే గాడిద కొడక, ఇక్కడ why not twenty one అయిపోయింది. Why not twenty one నీకు వచ్చిన పది కన్నా పదకొండు ఎక్కువ వచ్చిన ఆయనకి. నిలబెట్టిన ఇరవై ఒకటిని మీరు తిడుతున్నా, కోట్ల రూపాయలు పోగొట్టుకున్నా, సినిమా లేకపోయినా, ఫినిష్ చేయలేకపోయినా నిలబడ్డ చరిత్ర అది.
ఇరవై ఒకటి కాదు,
గాడిద కొడకల్లారా, డస్ట్బిన్ నా కొడకల్లారా, ఇరవై ఒకటి why not twenty one అని ఆయన ఏ రోజు వల్ల, కానీ ట్వంటీ వన్ వచ్చినాయి ఆడ. నీకు ఎన్ని వచ్చినాయి? పది. నా తెలిసి ఇంకా కొంచెం ముందుకు పోతా ఉంటే ఇంకో మూడు పోయేటట్టున్నాయి గాడిద కొడుకు. మొత్తానికి గుర్తుపెట్టుకో, నేను ఇంతలా తిడుతున్నాను అంటే ఎన్ని అఘాయిత్యాలు వచ్చినాయో. అక్క అక్కడ తిడుతుంటే తిరగబడ్డ తమ్ముడిని చంపేసి నుంచి ఆవేశం వచ్చింది. ఇసుక దందాలు చేసి గుంటలు పోయి మొత్తం చెరువులన్నీ లోడేస్తే నాకు ఆవేశం వచ్చింది. వెంకటేశ్వర స్వామిని నాశనం చేస్తే నాకు ఈ ఆవేశం వచ్చింది. గంజాయిని నడి రోడ్ల మీద పట్టపగలు అమ్ముతుంటే నాకు ఈ ఆవేశం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఉచ్చలాంటి ముందు తీసుకొచ్చి మిగతా వాళ్ళందరికీ అమ్ముతుంటే ఆంధ్రాలో నాకు ఈ ఆవేశం వచ్చింది. నా ఆవేశంలో నేను వందంట.
సినీ ఇండస్ట్రీ కోసం చెప్పు.
ఓకే, నెక్స్ట్ నుంచి నట్టని చెప్పినట్టు సినీ ఇండస్ట్రీలో కూడా ఈ డకాయిట్ నా కొడుకు ఎవడైతే ఉన్నాడో, ఎవడీడు పోసని పోరంబోక నా కొడుకు ఇట్ట అంటాడు గాడిద కొడుకాడు. వాడు పోయాడు, వాడికి ఎఫ్డీసీ చైర్మన్ అంటే ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎవడికి తెలియదు. వాడు ఏ రోజు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ అంటే నట్టనుకున్నంత నాలెడ్జి, నట్టి కుమార్ అన్నకున్నంత ప్రేరణ, నట్టి కుమార్ నట్టి కుమార్ అన్నకున్నంత ఆవేదన ఏ రోజు ఆ గాడిద కొడుకులో నేను చూడలే.
తిట్టడం అనుకున్నాను.
ఎఫ్డీసీ చైర్మన్ అంటే అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి గారి ఇంటి ముందు ఇది చేద్దాం, లేకపోతే నాగార్జున గారితో పెట్టి కొంచెం వీళ్ళందరినీ నిధులు తీసుకొని ఒక ఇల్లు కట్టిద్దాం, లేకపోతే ఇంకోటి చేద్దాం ఇంకోటి చేద్దాం, ఎఫ్ఎన్సీసీ చేద్దాం, ఫిలిం ఛాంబర్ చేద్దాం, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉన్నాయి వాటిని పైకి తీసుకొద్దాం సార్, రకరకాల సంఘాలు ఉన్నాయి, లేకపోతే నిరుపేద కళాకారులకు ఇల్లు ఇల్లు పట్టాలు ఇద్దాం, లేదంటే నిరుపేద కళాకారులకు ఇరవై నాలుగు గంటల భోజనం అని ఒక పథకం పెడదాం, పాపం ఆర్టిస్టులు కృష్ణానగర్లో భోజనం పెడదాం. ఇవి వదిలేసి చిరంజీవి గారు ఓడిపోయారు, Pawan Kalyan గెలవడు, చిరంజీవి గారు ఓడిపో ఒరే బొచ్చుగా ఇరవై ఒకటి వచ్చిన ఈ గాడిద కొడుకుడు చిలకలూరుపేటలో వీడికి ఏమొచ్చినా వీడికి ఆ రోజుల్లో డిపాజిట్ రాని గాడిద కొడక ఈరోజు Pawan Kalyan గారు అనే స్థాయి మీద గాడిద కొడకలారా తిట్టారు తిట్టారు తిట్టారు.
డిపాజిట్లు రాలేదు. సొంత చేతులు.
ఈరోజు ఒక చరిత్ర అయిపోయినాయి ఆ తిట్లోని కలిపి. కాబట్టి ఇంత గొప్ప విజయాన్ని అందించిన ప్రజలందరికీ నేను వాళ్ళ పాదాల మీద పడి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను మీ కిరాక్ ఆర్పీని. జై Chandrababu, జై Pawan Kalyan, జై బీజేపీ, జై లోకేష్ బాబు, జై ఆంధ్రప్రదేశ్.
జై ఆంధ్రప్రదేశ్.